తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడైన శ్రీ భక్త కనకదాస విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గడిచిన కొన్ని సంవత్సరాలుగా ప్రజాప్రతినిధులకు సంఘం నాయకులు వినతులు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుపతి శాసనసభ్యునిగా ఎన్నికైన ఆరణి శ్రీనివాసులకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబితకు కురబ సంఘం నాయకులు వినతులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగర పరిధిలోని బస్టాండ్ కూడలి వద్ద శ్రీ భక్త కనకదాస విగ్రహ ఏర్పాటుకు శనివారం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చేతుల మీదుగా విగ్రహ స్థాపన కోసం భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. జై కనకదాస. కనకదాస విగ్రహం తిరుపతి మహానగరంలో బస్టాండ్ కూడలిలో కనకదాసు భక్తులు ఏర్పాటు చేయడం, కనకదాసు విగ్రహానికి భూమి పూజ చేయడం చాలా సంతోషకరం.